పరిశుద్ధునైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రం, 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 వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలము నీ పరిశుద్ధమైన పాద సన్నిధికి చేరి ఉన్నాము. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభువా. బిడ్డలు ఎంతో కాలంగా దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన మీరు అంగీకరించండి. వివాహం కొరకైతే వివాహాన్ని ఈ సంవత్సరంలో జరిగించండి అయ్యా తండ్రి. ఇదిగో ఆర్థిక ఇబ్బందులు తీరుటకు, అప్పుల భారాన్ని తొలగుటకు, అయ్యా ఒక ఇంటి కొరకు, పిల్లల కొరకు, అయ్యా తండ్రి దేని కొరకైతే ఎంతో కాలంగా గత సంవత్సరం అంతా ప్రార్థించి ఉన్నారో ఆ ప్రార్థనలన్నీ తండ్రి ఈ సంవత్సరం యేసు అను మీ నామములో అయ్యా సఫలపరచునుగాక. అయ్యా మా ప్రార్థనలన్నీ మీరు సఫలపరచండి దేవా, మీ సహాయం మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా నీవు తప్ప ఎవరు సఫలపరచలేరు, మీరు తప్ప మాకెవరు సహాయం చేయలేరు అయ్యా తండ్రి. అయ్యా రాజుల నమ్ముట వ్యర్థము అయ్యా తండ్రి. ఇదిగో మిమ్మల్ని నమ్ముచున్నా, మీరు సహకరిస్తారని, మీరు బలపరుస్తారని, తోడై ఉంటారని నమ్మకంతో ఉన్నాం ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా ప్రతి విషయంలో తండ్రి, ప్రతి బిడ్డకు తండ్రి కావలసిన ప్రతి ఆర్థిక పరిస్థితిని మీరు సెట్ చేయండి. ఉద్యోగాలను దయచేయండి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగాలు యేసు నామములో అయ్యా తండ్రి ఆ కార్యం సఫలమగునుగాక. అదే విధంగా తండ్రి అయ్యా ఇదిగో అయా తండ్రి ఫీజుల కొరకు, ఈ అమ్మాయిలు కట్టుట కొరకు అయా తండ్రి ఇదిగో బిడ్డలు ఆ తండ్రి ఎంతో ప్రార్థిస్తున్నారు, ఆ ప్రార్థన సఫలపరచండి అయా తండ్రి. అనారోగ్యపరమైన సమస్యలను తీర్చుకోవడానికి అయా డబ్బులు లేక బాధపడుతున్న వారికి అయా మీరు నూతనమైన మార్గాలు తెరవండి. ఈ నూతనమైన సంవత్సరంలో ప్రతి బిడ్డ, ఏ బిడ్డ తండ్రి బలహీనంగాను దిగులుతో వేదనతో అయా పాత సంవత్సరంలో ఉన్నట్టు ఉండడానికి వీలేదు. యేసు నామంలో ప్రతి బిడ్డ జీవితంలో నూతనమైన కార్యాలు మీరు జరిగింప మొదలు పెట్టుమని ప్రార్థన చేస్తున్నాను. బలహీనులను బలపరచండి, దుఃఖితులను తండ్రి ఓదార్చండి అయ్యా తండ్రి. దుఃఖ వస్త్రములు ధరించిన వారికి ఆనంద వస్త్రములు దయచేయమని ప్రార్థిస్తున్నాను. దుఃఖము బదులుగా నాట్యమును దయచేయండి, వేదనకు బదులుగా సంతోషాన్ని దయచేయండి. ఎన్నడూ చూడనటువంటి గొప్ప మేలులతో యేసయ్యా మీరు తండ్రి ప్రతి బిడ్డ జీవితంలో సంతోషాన్ని నింపుమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. అంధకారంలో చిక్కబడి అయా పాపంలో కొట్టుకొని పోవడానికి వీల్లేదు ప్రభువా. విశ్వాసం అనున్నది అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. అవును దేవా, మేమేదైతే నిరీక్షిస్తున్నామో, ఏదైతే అడుగుతున్నామో అవి పొంది ఉన్నామని అయా తండ్రి మీ నామములో నమ్ముచున్నాం ప్రభువా. అయా మీరు ఫిలిప్పు పత్రికలో చెప్పినట్టు మీరు దేని గురించి చింతించకుడి, కానీ ప్రార్థన విజ్ఞాపనలతో కృతజ్ఞతలతో దేవునికి మీ ప్రార్థనములు మీ ప్రార్థనలను ఆ చేయండి అని చెప్పేసి మీరు మాట్లాడినట్టుగా అయా విజ్ఞాపనతో ప్రార్థన చేతు చేస్తూ ఉన్నాం, కృతజ్ఞతలతో చేస్తూ ఉన్నాం. మా ప్రార్థన మీ అంగీకరించి అయా మాకు సహాయాన్ని అందిస్తారని నమ్ముచున్నాను. అయా చాలా మంది బిడ్డలు నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు ఆయా స్వస్థత కొంచెమైనను లేక బాధతో, బలహీనతతో, వేదనలతో బాధపడుతున్నారయ్యా. మీరు దర్శించండి అయ్యా ఆ వేదనకరమైన పరిస్థితిని, ఆ బాధకరమైన పరిస్థితిని, ఆ యొక్క తండ్రి యేసయ్య బలహీనమైన పరిస్థితిని మీరు మార్చండి. ఈ ఉదయకాలం చేస్తున్న మా ప్రార్థన నీ సన్నిధికి అంగీకారమవునుగాక. అయ్యా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ కి, బ్రదర్ కి కావలసిన నూతనమైన ఆశీర్వాదపు మార్గాలను తెరువమని ప్రార్థిస్తున్నాను. రోగాల నుంచి, బలహీనతల నుంచి, వేదనల నుంచి, అపవాది పెడుతున్న ప్రతి తంత్రముల నుంచి అయా తండ్రి ఇదిగో మీరు విడుదలనివ్వండి, జయించే మనసునివ్వండి, జయించుటకు కావలసిన ఆయా కార్యము జరిగించండి. అయా తండ్రి చాలా మంది హార్ట్ పెయిన్ తో అయా తండ్రి ఇదిగో ఆయా కిడ్నీలు ఖరాబ్ అయి తండ్రి ఎంతో వేదన పడుతున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా ఏది చేయాలన్నా మీకు క్షణము చాలు, ఒక నిమిషము చాలు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయా తండ్రి ఇదిగో అయా తండ్రి ఆ కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తి దగ్గర మీరు వెళ్ళి ఒక్క నిమిషంలో ఆ వ్యక్తిని స్వస్థపరిచారు ప్రభువా. అయా పుట్టు గుడ్డి వారిని స్వస్థపరిచారు, అయా కుంటి వారిని స్వస్థపరిచారు, మూగవారిని స్వస్థపరిచారు, అయా కుష్ఠ రోగులను, చంద్ర రోగులను, మూర్ఛ రోగులను, అయా చనిపోయిన వారిని సహితం మీరు తిరిగి బ్రతికించిన దేవుడవయ్యా. అయా ఈ రోజు మా జీవితాల్లో కూడా కార్యం చేయండి. ఆ రోజున్న దేవుడు ఈ రోజు మా మధ్యలో ఉన్నావు ప్రభువా. ఆ రోజు కార్యం చేసిన దేవుడు ఈ రోజు మా మధ్యలో కార్యం చేస్తావు దేవా. అయ్యా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి, హృదయ భారాన్ని తొలగించయ్యా అని చెప్పేసి అయ్యా తండ్రి అనేక మంది కన్నీళ్లతో తండ్రి నీ సన్నిధిని చేరుతూ ఉన్నారయ్యా. మీరు దర్శించయ్యా, దీవించయ్యా. అయ్యా ఈ ప్రార్థన వింటుండగా, ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్కరి జీవితాల్లో నూతనమైన కార్యాల మార్గాలు తెరవబడును గాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా డోర్స్ ఓపెన్ చేయండి, అద్భుతమైన ఆశీర్వాదపు డోర్స్ ఓపెన్ చేయండి. అయ్యా తండ్రి ఇదిగో బలహీనులకు బలాభివృద్ధి కలుగ చేయు ప్రభువా, నీ సహాయం అందించు దేవా. అయా విశ్వాసం యందు మీ యందు బలము పొంది ధైర్యముగా ముందుకు సాగునట్లు అయా నీ ఆశ్చర్యకరమైన వెలుగు ప్రతి ఒక్కరి మీద కుమ్మరించి అయా నీ చిత్తానుసారంగా నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీ బలము ప్రతి ఒక్కరికి ధరింప చేయమని ప్రార్థిస్తున్నాను. అయా మీ వాక్యము సెలవిస్తుంది కీర్తనలో, గ్రంథములో యెహోవా నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరిచి ఉన్నాడు. ఎస్ దేవా, నా ప్రార్థనలు సఫలపరిచి నాకు సహాయం చేసి నాకు అయా నీ ఆత్మతో నన్ను నింపి నాకు అయా తండ్రి మీరే తోడై నడిపించబోతున్నందుకు, ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా జీవితంలో నూతనమైన మేలులను చేయబోతున్నందుకై, చేసి ఉన్నందుకై మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా ప్రార్థన అంగీకరించి అయా మాకు సమాధానము త్వరలో ఇవ్వబోతున్నందుకు అయా మీకు మరొకసారి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ పరిశుద్ధమైన పాదాలను పట్టుకొని ఈ ప్రార్థనలన్నీ అయా మీరు అంగీకరించి సమాధానం ఇస్తారని మరొక్కసారి అయ్యా తండ్రి మీ సన్నిధిలో వేడుకొనుచు పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you sisters and brothers. నమ్మకంతో ఉండండి. మీరు చేసిన ప్రార్థన దేవుడు విని ఆలకించి మీకు సహాయం చేయబోతున్నాడు. God bless you all.